ప్రైజ్ లార్డ్ అండి john michael గారు.
Praise Lord brother, praise Lord.
praise lord అండి.
నేను John Michael Rajahmundry అండి.
Praise lord. చెప్పండి సార్, మీ ప్రశ్న అడగండి.
ఇప్పుడు ఇది నాకు వచ్చిన సందేహం కాదు ఇది. ఒక విషయం ఏంటంటే, రికార్డ్స్ లో క్రిస్టియన్ గా లేకుండా, అంటే హిందూస్ గా ఉంటూ
ఉమ్, ఉమ్,
షెడ్యూల్డ్ కాస్ట్ వారు బయట మంచి మంచి జాబ్స్ లో ఎంజాయ్ చేస్తున్నారు.
అవును. ఉమ్,
ఇన్ the same time చర్చిలో కూడా వాళ్ళు అధిక ప్రాధాన్యత కలిగి బోధిస్తున్నారు.
ఉమ్,
నేను సామాన్య విశ్వాసం గురించి మాట్లాడటం లేదు.
అదే. ఉమ్.
అది ఎంతవరకు పద్ధతే అంటే అర్థం కాకుండా ఉంటుంది.
పద్ధతి కాదు అది.
అంతే.
అది పద్ధతి కాదు. ఇక్కడ ఒక విషయం అండి, మైకిల్ గారు, ఒక విషయం మనం గమనించాలి. చర్చికి వచ్చే ప్రతి ఒక్కళ్ళు క్రైస్తవులు కాదండి. మారు మనసు పొందిన వాళ్లే. ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని క్రైస్తవుడు కానేరడు. కాబట్టి క్రొత్తగా జన్మించిన క్రైస్తవుల గురించి మీరు మాట్లాడుతుంటే అది తప్పు అని నేను అంటాను. వాళ్ళు క్రొత్తగా జన్మించకుండా కేవలం చర్చికి వచ్చేటువంటి చర్చ్ క్రిస్టియన్స్ అనుకోండి, వాళ్ళు క్రిస్టియానిటీ కాదు. జాన్ స్టాట్ గారి భాషలో చెప్పాలంటే అది చర్చియానిటీ. సో చర్చియానిటీకి సంబంధించిన వాళ్ళు ఒకవేళ మార్చుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళు క్రైస్తవులు కాదు. ఎవరు పుట్టు క్రైస్తవులు కాదు, తిరిగి జన్మించిన వాడే క్రైస్తవుడు. ఒకవేళ తిరిగి జన్మించానని చెప్పుకుంటూ తిరిగి జన్మించి ఉండి కూడా సర్టిఫికెట్ మార్చుకోకుండా అబద్ధం చెప్తూ ప్రభుత్వానికి ఉంటే అది తప్పు, అది పాపం, అది ప్రభుత్వం దృష్టిలో నేరం. వాళ్ళని చట్టపరంగా వారిపైన చర్యలు తీసుకోవచ్చు. అది బైబిల్ పరంగా పాపం. కాబట్టి they are doing a double sin. అది సరి అయినది కాదు.